మహాభక్తుడిగా, సంకీర్తనాచార్యుడిగా అద్వితీయమైన స్థానాన్ని పొందిన మహనీయుడు శ్రీ పురందరదాసు. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తుల సారాంశాన్ని సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా సరళమైన కన్నడ భాషలో ఆయన అందించాడు. పురందరదాసు రచన అద్భుతమైన సంగీతం, సరళమైన సాహిత్యం, ఆధ్యాత్మిక జ్ఞానాల అపూర్వ సంగమం. భౌతికమైన సంపదల కన్నా భక్తి తత్పరత, జ్ఞానం గొప్పవని బోధించిన ఆయన జననం దైవ సంకల్పం. భగవంతుడి ఆజ్ఞ మేరకు నారదుడు తాను రచించిన భక్తి సూత్రాలను ఆచరణలోనికి తేవడానికి శ్రీనివాస నాయకుడుగా ఈ భూమి మీద అవతరించాడు. ధన సంపాదనే ధ్యేయంగా లోభిత్వంతో నవకోటి నారాయణుడిగా కోట్లకు పడగలెత్తిన శ్రీనివాస నాయకుడు ఒక చిన్న ఘటనతో భక్తి, జ్ఞాన, వైరాగ్యాలే అసలైన సిరి సంపదలని సమాజానికి తెలియజేసే పురందరదాసుగా మారాడు. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీహరి స్వయంగా బ్రాహ్మణ రూపంలో వచ్చినా ఆయనను సామాన్య యాచకుడిగా భావించి 6 నెలల పాటు వాకిల్లో నిలబెట్టాడు శ్రీనివాస నాయకుడు. ఆ తర్వాత తన తప్పును తెలుసుకుని విరక్త శిఖామణిగా మారాడు. శ్రీ వ్యాసరాయల నుంచి సకల శాస్త్రార్థ ఉపదేశాలను పొందాడు. భక్తితో పాడి శ్రీకృష్ణునితో నాట్యం చేయించాడు. ఎవరి భాగ్యం గొప్పది? కర్ణాటక శాస్త్రీయ సంగీత పితామహుడు అనిపించుకున్న పురందరదాసుకు విజయనగర సామ్రాజ్యానికి ఎనలేని అనుబంధం. ఆయన కాలంలో శ్రీకృష్ణదేవరాయలు విజయనగర చక్రవర్తిగా పాలన సాగించేవాడు. తన రాజ్యంలో పేరు మోసిన వ్యాపారి ఒకరు రాత్రికి రాత్రి సర్వస్వాన్ని దానం చేసి హరిదాసుగా మారాడని, ఎన్నో దివ్యమైన తత్వాలు ఉపదేశిస్తున్నాడని, మహిమాన్వితుడని రాయలు విన్నాడు. ఆయన్ను స్వయంగా చూడాలని వ్యాసరాయల మఠానికి వచ్చాడు. వ్యాసరాయలు పురందర కనకదాసులతో భజనలో ఉన్నారు. రాయలు దేవాలయ మండపంలో కూర్చున్నాడు. పూజలో భజనలో లీనమై భావసమాధిలో మునిగిపోయిన వారు అతని రాకను గమనించలేదు. ఆ తాదాత్మ్యత నుంచి బయటకు వచ్చిన తరువాత రాయలను కుశల ప్రశ్నలు వేశారు. తన సుకృతం వల్ల యతులను, హరిదాసులను చూసే భాగ్యం కలిగిందని, పురందరదాసు వృత్తాంతం విని వచ్చానని రాయలు తెలిపాడు. తరువాత పురందరదాసును తనతో పాటు ఏకాంతానికి తీసుకువెళ్ళి ఆయన అనుభవాలన్నీ విన్న రాయలు భక్తితో, ఆనందంతో పరవశుడయ్యాడు. అప్పుడు పురందరదాసు వైరాగ్యాన్ని వినోదంతో మిశ్రమం చేసి నిమ్మ భాగ్య దొడ్డదో నమ్మ భాగ్య దొడ్డదో, మీ భాగ్యం గొప్పదా మా భాగ్యం గొప్పదా అంటూ భగవన్నామ సంకీర్తన చేశాడు. రాజ్య సంపదకు చోరులు, శత్రువుల భయం ఉంటుందేమో కానీ మా రామనామ సంపదకు ఎలాంటి భయం లేదు. ధ్యానం, బెల్లం, నెయ్యి లాంటి సరుకులు చెడిపోతాయేమో, ధాన్యం, బెల్లం, నెయ్యి లాంటి సరుకులు చెడిపోతాయేమోననే చింత ఉండవచ్చు కానీ హరినామామృతం అనే సరుకు విషయంలో ఏ చింత ఉండదు. మీ భాగ్యం లక్ష్మీదేవి అయితే మా భాగ్యం నారాయణుడు, మనందరి భాగ్యం పురందర విఠలుడు అని పాడాడు. రాయలు పరమానందం చెంది పురందరదాసును సత్కరించాడు.
రాయలు ఇచ్చిన ఆభరణాలను, వస్త్రాలను, కానుకలను పేదలకు పురందరదాసు దానం ఇచ్చాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణదేవరాయలు బాధపడగా కృష్ణరాయ వాటిని నేను అలంకరించుకుంటే హరికి ప్రీతిపాత్రం కాదు. అందుకే వాటిని ఆ హరికే సమర్పించాను అని వివరించాడు. దీనితో రాయలకు పురందరదాసు మీద మరింత గౌరవం పెరిగింది. మానవ జన్మ దొడ్డదో అనే కృతిలో మానవ జన్మ విశిష్టతను అందరూ తెలుసుకోవాలని, దాన్ని వృధా చేసుకోవద్దని పురందరదాసు హెచ్చరిస్తారు. ఆయన కీర్తనల్లో వైవిధ్యం ఊహాతీతం. భక్తి, విరక్తి, లాలిపాటలు, దేవతా క్షేత్ర వర్ణన, వ్యాపారం, సామాజిక బాధ్యత, విమర్శ ఇలా అన్ని అంశాల గురించి ఆయన కీర్తనలు ఉంటాయి. ఒకసారి కొంతమంది ముస్లిం యువకులు ఆయన్ను ఉరుసుకు ఆహ్వానించి దేవుని మీద పాట పాడమని కోరినప్పుడు అంతటా నెలకొని ఉన్న దేవుడు ఒకడే అంటూ క్లా హుస్సేన్ బాహు స్పేస్ బాహుస్సేన్ అనే కీర్తనలో దశావతార స్తుతి చేసి అక్కడ ఉన్న ముస్లింల మనసును గెలిచారు. పరమత సహనం ఆవశ్యకతను తెలియజేశారు. పురందరదాసు రచించిన కృతుల గొప్పదనం ఎంతటిదంటే వ్యాసుల తరువాత దాసులే అని ఆయన ప్రసిద్ధి చెందారు. వ్యాసరాయల వారు శ్రీ మధ్వాచార్యుల సర్వమూల గ్రంథాలతో పాటు పురందరదాసు కృతులను వ్యాసపీఠం మీద ఉంచి రెండిటికీ సమానమైన గౌరవం ఇచ్చేవారు. ఆయన సాహిత్య ఔన్నత్యానికి ఇది నిదర్శనం. సాక్షాత్తు నారదుడే పురందరదాసు అయినందున ఆయన సంగీత స్థాయి అనుపమానంగా ఉంటుంది. ఆ కాలంలో కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో శిక్షణ పొందే విద్యార్థులకు వ్యవస్థీకృతమైన పద్ధతి ఉండేది కాదు. 15వ మేళకర్త రాగమైన మాయామాళవ గౌళ రాగాన్ని ఆది రాగంగా చేసుకుని సంగీత శిక్షణ కోసం దాన్ని సిద్ధపరిచారు. విద్యార్థులకు అనుకూలంగా ఉండేలా మలహరి రాగంలో పిళ్ళారి గీతాలు రచించారు. ఈ విధంగా కర్ణాటక సంగీతానికి భద్రమైన పునాది వేసి దాని మీద సుస్థిరమైన కట్టడాన్ని పురందరదాసు నిర్మించారు. ప్రతి సంవత్సరం పుష్యమాస అమావాస్య నాడు వచ్చే వారి పుణ్యతిథిని సద్భక్తులందరూ అత్యంత వైభవంగా జరుపుకుని పునీతులవుతారు. దాసశ్రేష్ఠుడైన పురందరదాసు నామస్మరణతో అభీష్టాలు నెరవేరుతాయనేది భక్తుల విశ్వాసం. వ్యాసుల తరువాత దాసులే.